ఈ వీడియోలో మనం పా, పావత్తు, పావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకుందాం. కప్ప, క ప కప, పాకి పావతిస్తే కప్ప. నిప్పుకోడి, నీ పాకి పావతి ఈ విధంగా ఇవ్వాలి. నిప్పు, కోడి, కో డి, నిప్పుకోడి. పిప్పి, పి పి పిపి, పావతిస్తే పిప్పి. చిప్ప, చి ప చిప, పాకి పావతిస్తే చిప్ప. తిప్ప, తి ప తిప తిప్ప. తెప్ప, తే ప తెప తెప్ప. కప్ప, నిప్పుకోడి, పిప్పి, చిప్ప, తిప్ప, తెప్ప. చొప్ప, చో ప చొప చొప్ప. కుప్ప, కు ప కుప, పావతిస్తే కుప్ప. గొప్ప, గో ప గొప్ప, పాక పావతిస్తే గొప్ప. తుప్పు, తు పు పు ఇలా రాసి పావతి ఇవ్వకూడదు. తుపా రాసి పావతిచ్చి ఇక్కడ ఇచ్చే ఉకారాన్ని ఇక్కడ ఇవ్వాలి. తుప్పు. పప్పు, ప పు పప్పు. తప్పు, తా పు తప్పు. నిప్పు, ని పు నిప్పు ఇలా రాయకూడదు అనమాట. దీన్ని ఎలా రాయాలంటే పావతు రాసేసి తర్వాత ఉకారం ఇక్కడ ఇవ్వాలి. నిప్పు. అప్పు, ఆ పు అప్పు. ఉప్పు, ఉ పారాసి పావతి విధంగా ఇవ్వాలి. ఉప్పు. చొప్ప, కుప్ప, గొప్ప. తుప్పు, పప్పు, తప్పు. నిప్పు, అప్పు, ఉప్పు. కొప్పు, కో పు కొప్పు. చెప్పు చే పు పావుతుని విధంగా ఇవ్వాలి, ఉకారం ఇక్కడ రాయాలి. చెప్పు. కూర్పు కూ రూ రాసి పావతిస్తే కూర్పు. నొప్పి నో పి నొప్పి పావతిస్తే పీకి నొప్పి. బొప్పి బో పి బొప్పి బొప్పి. దప్పి దా పి దపి దప్పి. దుప్పి దు పి దుప్పి దీనికి పావతిస్తే దుప్పి. శిల్పి సి లి సిలి పావతిస్తే శిల్పి. తీర్పు తీ రు తీరు దీనికి పావతిస్తే తీర్పు. కొప్పు చెప్పు కూర్పు నొప్పి బొప్పి దప్పి దుప్పి శిల్పి తీర్పు. కాన్పు కా ను దీనికి పావత్తు కాన్పు. మార్పు మా రు మారు దీనికి పావత్తు మార్పు. తీర్పరి తీ రాకి పావత్తు తీర్ప రి తీర్పరి. షట్పది ష ట టాకి పావత్తు షట్ప ది షట్పది. గప్పాలు గ పా దీనికి పావత్తు గప్ప లు గప్పాలు. దుప్పటి దు ప దుప దుప్ప టి దుప్పటి. కాన్పు మార్పు తీర్పరి షట్పది గప్పాలు దుప్పటి. ఉప్పాడ ఉ పా ఉపా పావతిస్తే ఉప్పా డ ఉప్పాడ. దర్పము ద ర దర దర్ప ము దర్పము. కల్పన క ల దీన్ని పావతిస్తే కల్ప నా కల్పన. ఉప్పెన ఉ పే ఉపే పావతిస్తే ఉప్పే నా ఉప్పెన. కప్పము క ప కప కప్ప ము కప్పము.
అప్పము ఆ ప అప అప్ప ము అప్పము. ఉప్పాడ దర్పము కల్పన ఉప్పెన కప్పము అప్పము. శిల్పము సి ల శిల్ప ము శిల్పము. పుష్పము పు ష పుష పుష్ప ము పుష్పము. దప్పిక the P దపి దప్పి క దప్పిక. తుప్పర తు ప తుప తుప్ప ర తుప్పర. అల్పము ఆ ల లాక పావుతు అల్ప ము అల్పము. చప్పుడు చ పారాసి పావతిచ్చి ఉకారం ఇక్కడ ఇవ్వాలి. చప్పు డు చప్పుడు. శిల్పము పుష్పము దప్పిక తుప్పర అల్పము చప్పుడు. సర్పము స ర సర సర్ప ము సర్పము. బాష్పము బా ష్ప షాకి పావుతు బాష్ప ము బాష్పము. గీష్పతి గీ ష షాకి పావుతు గీష్ప తి గీష్పతి. తప్పెట త పే తపే తప్పే ట తప్పెట. స్టెప్పీలు స్టే పీ స్టెపీ దీనికి పావుతు స్టెప్పీ లు స్టెప్పీలు. పుప్పొడి పు పో పుప్పో పుప్పో డి పుప్పొడి. సర్పము బాష్పము గీష్పతి తప్పెట స్టెప్పీలు పుప్పొడి. అప్పిచ్చు ఆ పి అపి అప్పి చు అప్పిచు చూకి చావతిస్తే అప్పిచ్చు. సూర్పము సు రా సోర, దీన్ని పావతిస్తే సోర్ప ము సూర్పము. శూర్పణఖ సు ర్ప రారాసి పావత్తు సోర్ప ణ శూర్పణ ఖ ఒత్తు ఖ శూర్పణఖ. అప్పు వద్దు అపు పావతిచ్చి ఉకారం ఇక్కడ ఇవ్వాలి. అప్పు వద్దు వధు దావతిస్తే వద్దు అప్పు వద్దు. గొప్పవాడు గొప్ప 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 వా డు గొప్పవాడు. కప్పురము క పు కపు కప్పు రా ము కప్పురము. అప్పిచ్చు శూర్పము శూర్పణఖ. అప్పు వద్దు గొప్పవాడు కప్పురము. ముప్పు తప్పదు ము పు పావతిచ్చి ఉకానికి రాయాలి. ముప్పు తప్పదు త ప తప్ప దు ముప్పు తప్పదు. చుప్పనాతి చుప్ప చుప పావతిస్తే చుప్ప నా తి చుప్పనాతి. పప్పుకూడు ప పు అంటే పారాసి పావతిచ్చి ఉకారం ఇక్కడ ఇవ్వాలి. పప్పు కూడు కూ డు పప్పు కూడు. ముప్పు తప్పదు చుప్పనాతి పప్పుకూడు. తప్పు ఒప్పుకోవాలి తప్పు ఒప్పుకోవాలి ఒప్పు కోవాలి కో వా లి తప్పు ఒప్పుకోవాలి. దర్పణము ద ర దర దర్ప ఎణ ము దర్పణము. ముప్పాతిక ము పా పావుతు ముప్పా తి క ముప్పాతిక. తప్పు ఒప్పుకోవాలి దర్పణము ముప్పాతిక. చెప్పుల జత చే పు చెప్పు ల జ త చెప్పుల జత. గొప్పలు చెప్పుకోకు గో ప గొప గొప్ప లు గొప్పలు చెప్పుకోకు. చే పు చెప్పు కో కు గొప్పలు చెప్పుకోకు. బృహస్పతి బృ హ బృహ స్ప సారాసి పావత్తు బృహస్పతి బృహస్పతి. చెప్పుల జత గొప్పలు చెప్పుకోకు బృహస్పతి. కర్పూరము కా రూ దీనికి పావత్తు కర్పూ ర ము కర్పూరము. ఉప్పుల కుప్ప ఓ పు ఒప్పు ల ఒప్పుల కుప్ప కు ప కుప్ప పాక పావత్తు ఒప్పుల కుప్ప. కర్పూరము ఒప్పుల కుప్ప. అప్పు చేస్తే ముప్పు తప్పదు. అప్పు అప్పు చేస్తే చే సే చేసే తావతిస్తే చేస్తే అప్పు చేస్తే ముప్పు తప్పదు. ముప్పు ము పారాసి పావతిచ్చి ఉకారం ఇక్కడ ఇవ్వాలి. ముప్పు తప్పదు. తప్ప దు అప్పు చేస్తే ముప్పు తప్పదు. గడ్డి కుప్పలో కప్ప దూరింది. గడ్డి గడి గడ్డి డావత్తు. కుప్పలో కు ప కుప కుప్ప లో గడ్డి కుప్పలో కప్ప దూరింది. కప్ప కప కప్ప దూరింది. దూ రిమ్ the గడ్డి కుప్పలో కప్ప దూరింది. శివుడు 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 మా ఇంటి మా ఇంటి ఇం టి ఇంటి శివుడు మా ఇంటి ఇలవేల్పు. ఈ ల వే ఎల్పు లూ రాసి పావత్తు. శివుడు మా ఇంటి ఇలవేల్పు. చలికాలంలో దుప్పటి తప్పదు. చలికాలంలో చలి కాలంలో కా లం లో చలికాలంలో దుప్పటి దు ప దుప దుప్ప టి దుప్పటి తప్పదు.
త ప తప తప్ప దు. ఇదంతా ఒకటే వాక్యం. మీరు దీన్ని ఒకే లైన్లో రాయాలి, ఒకే వాక్యం కాబట్టి. చలికాలంలో దుప్పటి తప్పదు. ఎప్పటి పనిని అప్పుడే చేయాలి. ఎప్పటి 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 పనిని పనిని అప్పుడే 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 చేయాలి చేయాలి. ఎప్పటి పనిని అప్పుడే చేయాలి. ఇది కూడా వాక్యమే. ఉప్పుగా గొప్ప పేరును పొందు. ఉప్పుగా ఓ పు ఉప్పు ఉప్పుగా గొప్ప పేరు గొప్ప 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 పేరును పేరు ను పేరును పొందు పొందు. ఉప్పుగా గొప్ప పేరును పొందు. గొప్ప కోసం అప్పులు చెయ్యకు. గో ప గొప్ప గొప్ప కోసం కో సం గొప్ప కోసం అప్పులు చేయకు. ఆ పారాసి పావతిచ్చి ఉకారం అప్పులు చేయకు. ఇదంతా ఒకటే వాక్యం. యా కు గొప్ప కోసం అప్పులు చేయకు. అప్పు చేస్తే అప్పు అప్పు చేస్తే సే చేసే తావతిస్తే చేస్తే అప్పు చేస్తే నీకు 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 తిప్పలు తప్పవు. తిప్పలు తిప్పలు తప్పవు త ప తప తప్ప వు ఫుల్ స్టాప్. అప్పు చేస్తే నీకు తిప్పలు తప్పవు. ఉప్పు కర్పూరము ఒక్కలాగే ఉండును. ఉప్పు పారాసి పావతిచ్చి ఉకారం ఇక్కడ ఇవ్వాలి. ఉప్పు కర్పూరము క రు కరు దీనికి పావత్తు కర్పూ ర ము. ఉప్పు కర్పూరము ఒక్కటిగానే ఉండును. ఒక్కటిగానే ఒక్కటి గా నే ఉండును. ఉం డు ను.
ఉప్పు కర్పూరము ఒకటిగానే ఉండును. ఈ రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి కానీ వేరువేరు. దుప్పి చెరువు వద్దకు వచ్చి దప్పిక తీర్చుకుంది. దుప్పి దు పి దుపి దుప్పి చెరువు వద్దకు వచ్చి చెరువు వద్దకు వద్ద కు వద్దకు వచ్చి వచ్చి దుప్పి చెరువు వద్దకు వచ్చి దప్పిక తీర్చుకుంది. దప్పిక దపి దప్పి క దప్పిక తీర్చుకుంది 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 కొన్నది అని కూడా రాయొచ్చు. దుప్పి చెరువు వద్దకు వచ్చి దప్పిక తీర్చుకుంది. ఇదంతా కూడా ఒకటే వాక్యం. ఈ వీడియోలో మనం పా పావత్తుతో వచ్చేటువంటి పదాలు, చిన్న చిన్ని వాక్యాలు చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాల్ని మీరు ప్రయత్నం చేయాలి.